దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనందరము క్షేమంగా ఉండడమే దేవునికి ఎంతో ఇష్టం. దేవుడు మన పట్ల అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని కాపాడుచున్నారు. మనందరి పాప దోషాల కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తంగా ప్రాణం పెట్టిన దేవుడు. ఆయనకి కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి మన దేవుడు. ఇంక మనకు భయం ఎందుకండి? ఒకని తల్లి వానిని ఆదరించినట్లు దేవుడు మనల్ని ఆదరించబోతున్నారు. ప్రతి కష్టాల్లో కూడా, ఏ ఇరుకు ఇబ్బందుల్లో మనం ఉన్నప్పటికీ దేవుడు మనల్ని ఆదరించే దేవుడు, విడువని ఎడబాయని దేవుడు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ మన పట్ల కృప చూపే దేవుడు. ఏండి, ఒకని తల్లి వానిని ఎంతగా ఆదరిస్తుంది. చిన్న బిడ్డగా ఉన్నప్పుడు తల్లి బిడ్డ కొరకు ఎంతో గొప్ప త్యాగం చేసుకుంటూ ఉంటుంది. అలాగే మన దేవాతి దేవుడు మన జీవితాల్లో ప్రతి కష్టంలో మనకు తోడుగా ఉండి ఆదరించి సంరక్షించే దేవుడు. ఇరుకు ఇబ్బందుల్లో, మన కష్టాల్లో నేనున్నాను భయపడకుండా అని వాగ్దానం చేసిన దేవుడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మరి మన జీవితాల్ని దేవుని చేతిలో పెట్టుకుందామా? దేవునితో నడుచుకుందామా? దేవాతి దేవుణ్ణి నీవు కలిగి ఉంటే నిన్ను ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా దేవుడు నిన్ను ఆదరించబోతున్నారు. తన కృప ఎంత అమూల్యమైనదో ప్రతి ఒక్కరము కూడా దేవాతి దేవునికి హృదయపూర్వకమైనటువంటి భయము, భక్తి, విశ్వాసం కలిగి నడుచుకుందాం. చెడుతనాన్ని విడిచిపెట్టి దేవునికి లోబడితే చాలు, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించేటువంటి మహాదేవుడు. ఆయనకి కృతజ్ఞులం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీకేమిచ్చి నీ రుణం తీర్చుకోలేము. అవును ప్రభువా, నీవు మమ్మల్ని ప్రేమిస్తావు. ఎప్పుడనగా మేము నీకు లోబడినప్పుడు, నిన్ను ప్రేమిస్తున్నప్పుడు నీవు మమ్మల్ని కూడా ప్రేమిస్తావు నాయన. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు మమ్మల్ని ఇవన్నీ వేళలు ఆదరిస్తున్నందుకే స్తోత్రాలు, వందనాలు ప్రభువా. కడవరి దినాలు దుర్దినాలు ఉన్నాం. నీ భద్రత కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభు. గొప్ప దేవ, కష్టాల్లో బాధల్లో ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి. మా భారతదేశం చుట్టూ కంచివే నీ కృప కాపుదల ఇవ్వండి ప్రభువా. అలాగే ఇరుకు ఇబ్బందులు, రుణాలు, ఆయా సమస్యలు ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభువా. విద్యార్థులను కాపాడండి, యవ్వన బిడ్డలను కాపాడండి.
సర్వమానవాళిని మీరు ఆదరించండి. మీ నామం గొప్ప చేసుకోండి. ప్రార్థనా జీవితాలు ప్రతి ఒక్కరిలో పెట్టండి. మీ సన్నిధి కాంతి మీ బిడ్డలుగా అందరికీ దయచేయండి. అయ్యా, ఈ దుర్దినాల్లో మీ కొరకు ఎలా బ్రతకాలో నేర్పించండి. మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.